హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై నారా లోకేష్ అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జీవో నెంబర్ నూట పదిహేడు తరగతుల విలీనాన్ని రద్దు చేయాలని చెప్పి పీడీఎఫ్ ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, వెంకటేశ్వరరావు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని అయితే కోరారండి. శుక్రవారం ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో లోకేష్ని మర్యాదపూర్వకంగా కలిశారు. విద్యారంగంలో మార్పులని ఈ విధంగా ఉపాధ్యాయ సంఘాలు, విద్యావేత్తలు, ఎమ్మెల్సీలతో కలిసి చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరారండి. సమాంతర మీ మీడియం, అదేవిధంగా సిలబస్, పని సర్దుబాటు తదితర అంశాలపై కూడా చర్చించి ఈ విధంగా పూర్తి చేయాలని అయితే కోరారు. ఇంకా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలని కూడా కోరారు. సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇరవై రెండు రోజుల సమ్మె కాలానికి జీతాలు చెల్లించాలని అయితే కోరారండి. విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్నటువంటి ఐదు వేల ప్రొఫెసర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని అయితే కోరారు. డిగ్రీ కళాశాలలో ఆన్లైన్లో అడ్మిషన్ల విధానం రద్దు చేయాలని కోరారు. డి డిగ్రీలో మేజర్, మైనర్ సబ్జెక్టుల విధానం సమీక్షించాలని ఎమ్మెల్సీలు నారా లోకేష్ని అయితే ఈ విధంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ యూటీఎఫ్ కృష్ణా ఎన్టీఆర్ జిల్లా నాయకులు కూడా శుక్రవారం మచిలీపట్నంలోని జడ్జి ఇన్ఛార్జి సీఈఓ ఆనంద్ కుమార్ని కలిసి వినతి పత్రం అయితే అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కారుణ్య నియామకాలు త్వరితగతిన చేపట్టాలని, వాటితో పాటు పీఎఫ్ స్లిప్పులు ఆన్లైన్లో ప్రదర్శించాలని లేదా మాన్యువల్గా ఇవ్వాలని కోరారు. గత మూడేళ్లుగా స్లిప్పులు ఇప్పించాలని కోరారు. ఆయా సంఘాల ప్రధాన కార్యదర్శులు ఈ విధంగా పలువురు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారండి. వీటన్నిటికి సంబంధించి ఈ విధంగా నారా లోకేష్ అయితే సానుకూలంగా అయితే స్పందించారండి. ఖచ్చితంగా త్వరలో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి కూడా షెడ్యూల్ని అయితే రూపొందిస్తాం అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. అంటే త్వరలో ఈ నెలాఖరులో అయితే ఒక మీటింగ్ అయితే పెట్టబోతున్నట్టు సమాచారం. ఖచ్చితంగా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత పెండింగ్ బకాయిలకు షెడ్యూల్ అయితే రూపొందిస్తామని చెప్పి నారా లోకేష్ అయితే పెండింగ్ బకాయిలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.